Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం కార్యాలయం నందు ప్రెస్ మీట్ నిర్వహించి అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ గుండ్లుమల్ల నాగమయ్య మాట్లాడుతూ, గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు గాండ్ల ఫెడరేషన్ కార్యవర్గం ప్రకటించిందని, ఈనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చి 15 నెలలు అవుతున్న గాండ్ల సంక్షేమ అభివృద్ధి కోసం పాటుపడకుండా మమ్మల్ని మరిచారని ఆవేదన వ్యక్తపరిచారు. మరియు వైస్ ప్రెసిడెంట్ గుర్రంపండు చిన్నపుల్లయ్య వారు మాట్లాడుతూ, గాండ్ల ఫెడరేషన్ కార్యవర్గం ప్రకటించాలని, కుప్పంలో గాండ్ల కులస్తుల ఓట్లు దాదాపు 30,000 ఓట్లు ఉన్నాయని, దాదాపు 30 గాండ్ల కుటుంబకులు కులస్తులు అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించిన చంద్రబాబు నాయుడు వారు మమ్మల్ని, మా కులస్తులను మరిచారని ఆవేదన వ్యక్తపరిచారు. గాండ్ల కులస్తులైన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వారు కూడా ఒకరు. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి బీసీగా ఉన్నటువంటి గాండ్ల కులస్తులు తెలుగుదేశం పార్టీ వెన్నంటూ ఉంటూ సహకారం అందిస్తున్నారని వారు తెలపడం జరిగినది. అయినా మమ్మల్ని మరిచారు. గాండ్ల కులస్తుల మరవడం ఏమిటి అని ఆవేదన వ్యక్తపరిచారు. గాండ్ల కులస్తులమైన మేము అభివృద్ధికి నోచుకోకుండా పోయామనేది ఆవేదన వ్యక్తపరిచారు. ఇప్పుడైనా సరే గాండ్ల సంక్షేమ సంఘం అభివృద్ధి కోసం గాండ్ల ఫెడరేషన్ కార్యవర్గం ప్రకటించాలని వినయపూర్వకంగా వేడుకుంటున్నామని వారు తెలుపుతూ, ఇప్పటికైనా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారైనా కానీ ప్రకటించాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ గుండ్లమల్ల నాగమయ్య, వైస్ ప్రెసిడెంట్ గుర్రంపండు చిన్నపుల్లయ్య, గౌరవ అధ్యక్షులు నల్లం నాగమయ్య, గౌరవ అధ్యక్షులు గంగనపల్లె చిన్న సుబ్బయ్య, నల్లం శివశంకర్, ప్రధాన కార్యదర్శి పాలూరు గురుప్రసాద్, సెక్రటరీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం కార్యాలయం ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాము. గత ప్రభుత్వము ఇంతవరకు ప్రభుత్వం వచ్చి 15 నెలలు, 15 మాసాలు అవుతున్నది. ఇంతవరకు మనకు ఫెడరేషన్ ప్రకటించలేదు. గాండ్ల కులస్తులము మన రాష్ట్రం అంతా 20 లక్షల మంది జనాభా ఉన్నాం. కాబట్టి కుప్పం దాదాపు 30,000 ఓట్లతో మెజార్టీతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు గెలుపొంది వాళ్ళు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. కాబట్టి మా ప్రొద్దుటూరు గ్రామానికి, మా ప్రొద్దుటూరు కులానికి, కుల సంఘానికి ఫెడరేషన్ గాండ్ల కులానికి ప్రకటించవలసిందిగా తెలియజేస్తున్నాము. చాలా అన్యాయం జరిగింది మాకు ఫెడరేషన్ లేక. ఇంతకుముందు మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మొత్తం 56 కులాలకు మొత్తం ఒకటేసారి ప్రకటించినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేవలం 52 కులాలకు మాత్రమే ప్రకటించారు. ఇంకా నాలుగు కులాలకు కొదవ ఉంది. కాబట్టి దాంట్లో కూడా మన గాండ్ల కులస్తులకు ఇవ్వలేదు. కాబట్టి తొందరగా ఇది మీరు మా గాండ్ల కులానికి ఫెడరేషన్ కార్యక్రమం ప్రకటించాలని కోరుతున్నాము. నా పేరు గుండమల్ల నాగయ్య, ప్రొద్దుటూరు గాండ్ల సంఘం అధ్యక్షుడు.
ఈనాటి AKTV వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా నా పేరు జీసీ పుల్లయ్య. నేను ప్రస్తుతం ప్రొద్దుటూరు సంఘానికి వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. మరియు తెలుగుదేశం పార్టీలో సాధికారిక సమితి రాష్ట్ర సభ్యుడిగా కూడా ప్రస్తుతం కొనసాగుతున్నాను. కానీ మాకు మాత్రము నారా చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైన అన్యాయం చేయడం జరిగినది. కేవలము ఎందుకంటే 56 కులాలకు గత ప్రభుత్వము 56 కులాలకు వెంటనే ఒకేసారి కార్పొరేషన్లు బీసీ కులాలలో కార్పొరేషన్లు కేటాయించడం జరిగినది. కానీ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో కనీసము అన్ని కులాలను విడతల వారీగా ప్రకటిస్తూ, విడతల వారీగా ప్రకటిస్తూ మా గాండ్ల కార్పొరేషన్ ఫెడరేషన్, గాండ్ల ఫెడరేషన్ కార్యవర్గాన్ని నియమించకపోవడం చాలా బాధాకరము. ఇప్పటికే ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు, 15 నెలలు, దాదాపు 15 నెలలు కావస్తున్నది. కానీ అన్ని కులాలకు కార్పొరేషన్లో, బీసీలలో కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. కానీ మా గాండ్ల కులానికి మాత్రము ఫెడరేషన్ ఇవ్వడం చాలా తీవ్రమైన హేయమైన చర్య. ఇప్పటికే కాలము మోర్ దెన్ సంవత్సరం కావస్తున్నా కూడా అలా ఇంతవరకు కేటాయించడం చాలా దారుణము. ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర దాదాపు 20 లక్షల జనాభాలో 20 లక్షల మంది గాండ్ల కులస్తులు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారు. కానీ అందరి దృష్టిని మేము ఆలోచన చేసి ఈ మన ఈ ఫెడరేషన్ ప్రస్తుతం మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా ప్రస్తుతం ఆయన ప్రధానమంత్రిగా మా గాండ్ల కులస్తులు నరేంద్ర మోడీ కూడా ఆయన ఇప్పుడు ప్రధానమంత్రిగా కొనసాగుతున్నాడు. ఇప్పటికే మనము ఎన్నోసార్లు లోకేష్ బాబు గారిని ఆ పార్టీ తెలుగుదేశం అధిష్టానాన్ని కలవడం జరిగింది. గాండ్ల సంఘం తరఫున మన కుటుంబ శాఖ. కానీ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది గాండ్ల కులస్తులు చాలా బాధపడుతున్నారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది కాబట్టి నేను తప్పకుండా అందులో ఇప్పటికి కూడా అధికారంలో ఉన్నా లేకున్నా కానీ తెలుగుదేశం పార్టీకి బీసీలు అయినటువంటి గాండ్ల కులస్తులు వెన్నంటూ ఇప్పటికి కూడా ప్రోత్సహిస్తున్నారు. కావున దయవుంచి ఇప్పటికే చాలా కాలం చాలా ఆలస్యం జరిగింది. వెంటనే గాండ్ల కార్పొరేషన్ ప్రకటించాలని కోరుకుంటూ ఈ అవకాశం AKTV వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు electronic media, print media వారికి ప్రత్యేక ధన్యవాదాలు విరమిస్తున్నాను.
AKTV వారి మిగతా ప్రెస్ వాళ్ళకు అందరికీ మా వందనములు. అట్లే కడప జిల్లా ప్రొద్దుటూరు అఖిల గాండ్ల సంక్షేమ సంఘం తరఫున మేము గాండ్ల ఫెడరేషన్ కొరకు పోరాడుతున్నాము. మా ప్రెసిడెంట్ గాను, వైస్ ప్రెసిడెంట్ గాను, మిగతా సభ్యులందరూ కలిసి అందరికీ 56 కులాలకు జగన్మోహన్ రెడ్డి టైంలో అందరికీ ఇచ్చిన ఫెడరేషన్. ఇప్పుడు వచ్చి 15 ఏళ్ళు జరుగుతున్నాం. మమ్మల్ని ఏం పట్టించుకోకుండా 53 కులాలకు ఇచ్చి మిగతా కులాలను పక్కన పెట్టినారు. నాకు కూడా తొందరగా ఫెడరేషన్ ఒకటి పెట్టి వాళ్ళలో మమ్మల్ని కూడా చేర్చుకోవాలని కోరుతున్నాం. ప్రొద్దుటూరు గాండ్ల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు గంగలపల్లి చిన్న సుబ్బయ్య.
సంఘం నుంచి ఉపాధ్యక్షుడు మాట్లాడుతున్నాము.
గట్టి గట్టిగా.
మేము ఈ నుంచి మేము తిరుపతి కూడా గాండ్ల ఇస్తామన్నారు. ఎలక్షన్లకు గాండ్ల కులం వ్యవస్థలు ఇప్పుడు ఎందుకని రాలేదని మాకు ఒక చిన్న సందేహం ఉంది. దీన్ని మీరు ఏదో చెప్పాల్సిందే మాకు
ఆ మధ్య సంక్షేమాలకు అది కొంచెం
చిన్న చిన్న కులాలకే మేము ఇచ్చారు కదా, కానీ మా కులం ఎందుకని రాలేదో మాకు ఇదిగా ఉంది అని మేము తెలియజేస్తున్నాం.
విషయం చెప్పు, పాయింట్.
మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. అఖిల గాండ్ల తెలుగు సంఘం నుంచి ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నా. నా పేరు ప్రసాద్. 56 కులాలు బీసీ కులాలు ఉన్నాము. దాన్ని మేము తెలుగుదేశం గవర్నమెంట్ బీసీలకు అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పారు. కానీ బీసీలకు ఇంతవరకు ఎవరు ఏమి చేసింది లేదు. గాండ్ల కులాన్ని అసలు పట్టించుకోవడం లేదు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి 56 కులాలకు ఇచ్చి కార్పొరేషన్ చైర్మన్ గా ప్రొద్దుటూరుకి ఇచ్చారు కడప జిల్లాకు. తర్వాత మెంబర్స్ కూడా ఇచ్చారు, కమిటీ మెంబర్లు కూడా. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ మాత్రం మేము బీసీలకు చేస్తామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు మా కులానికి మాత్రం ఎలాంటి సేవలు చేయలేదు, మాకు ఎలాంటి పదవులు ఇవ్వలేదు. కాబట్టి మమ్మల్ని ఒక విధంగా గుర్తుపెట్టుకొని చూడాల్సిందిగా కోరుచు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.